ఎన్నికల ఫలితాలు వెలువడిన దాదాపు నెల రోజులకు గాను పాకిస్తాన్లో కొత్త ప్రభుత్వం ఏర్పడలేదు. అయితే ఆలస్యంగా కొలువుదీరిన కొత్త ప్రభుత్వాన్ని చూసిన వారికి అక్కడ ఏం మారిందన్న అనుమానం కలుగుతుంది. ఎందుకంటే కొత్త సీసాలో పాత సారా చందంగా అవే మొహాలు, అవే ప్రసంగాలతో ఏమీ మారలేదు. గతంలో ఇమ్రాన్ ఖాన్ ను గద్దె దించేసి ఎన్నికలు జరిగేంత వరకు దేశాన్ని ఏడాదిన్నర పాటు ఏలిన వారే ఇప్పుడు మళ్లీ అధికారంలోకి వచ్చి కూర్చున్నారు. నవాజ్ షరీఫ్ పార్టీ, భుట్టోలా పార్టీ రోజుల తరబడి చర్చోపచర్చలు జరిపి ఎట్టకేలకు ఒక అవగాహనకు రావడంతో అధిక శాతం ప్రజలు కోరుకున్న ఇమ్రాన్ ఖాన్ పార్టీని అధికారానికి దూరం పెట్టడంలో సైన్యం పైచేయి సాధించింది. గతంలో తాను ప్రతిష్ఠించిన ప్రభుత్వమే మళ్లీ అధికారంలోకి వచ్చినందున ఇక మీదట కూడా తెర వెనుక నుంచి సైన్యమే చక్రం తిప్పుతుందని అర్థం. ప్రధాని కావాలనుకున్న నవాజ్ షరీఫ్ మళ్లీ తన సోదరుణ్ణే అధికారంలో కూర్చోబెట్టి తాను పక్కకు తప్పుకున్నారు. కేంద్రంలో ఈ రెండు పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే పంజాబ్ కు నవాజ్ షరీఫ్ కుమార్తె ముఖ్యమంత్రి, సింధులో పీపీపీ ఇమ్రాన్ ఖాన్ పార్టీ నుంచి స్వతంత్రులుగా గెలిచి వచ్చిన వారు ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్సీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇమ్రాన్ సన్నిహితుడు స్థానంలో బెనజీర్ భుట్టో భర్త ఆసిఫ్ అలీ జర్దారీ దేశాధ్యక్షుడు కాబోతుండటం, ఇమ్రాన్ విషయంలో సానుకూలంగా ఉండే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రిటైర్మెంట్ కావడం వంటివి అధికార పక్షానికి, సైన్యానికి శుభపరిణామాలు. అధికారం నుంచి దించడం, మళ్లీ రాకుండా అడ్డుకోవడం అన్న లక్ష్యాలు నెరవేరినంత మాత్రాన ఇమ్రాన్ విషయంలో సైన్యం ఇక ముందు ఉదాసీనంగా వ్యవహరించే అవకాశం అయితే లేదు. సైన్యం మీద ఆయన చేసిన పోరాటం అసామాన్యమైనది. దాని మద్దతు లేకుండా రాజకీయ క్షేత్రంలో నెగ్గుకు రావడం కష్టమన్న భావనను ఆయన తుడిపేశారు. ప్రజల్లో సైన్యం పరువు ప్రతిష్టలను దిగజార్చారు. ఎన్నికల ప్రక్రియ యావత్తు ఎంత లోపభూయిష్టంగా జరిగినా, ఎన్నికలకు ముందు తరువాత ఆయనకు వ్యతిరేకంగా ఎన్ని నిర్ణయాలు జరిగినా ప్రజల్లో ఆయనకు విశేష ఆదరణ ఉందని ఫలితాలు రుజువు చేశాయి. సైనిక స్థావరాలపై ఆయన పార్టీ కార్యకర్తలు, అభిమానులు గత ఏడాది మే నెలలో చేసిన దాళ్లను చూపుతూ ఆయన్ను దేశ వ్యతిరేకంగా చిత్రీకరించే ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. సైన్యానికి వ్యతిరేకంగా వీధుల్లో నిలబడి పోరాడుతున్న యోధుడిగా ఇమ్రాన్ ను ప్రజలు అభినందించారు, ఆదరించారు. సైన్యంతో చేతులు కలిపిన పార్టీలకు ప్రజామోదంతో పాటు విశ్వసనీయత కూడా లేదని ఈ ఫలితాలు తేల్చినందువల్లనే ఇమ్రాన్ కంటే ముందు సైన్యం మీద వీరంగం వేసి ఇప్పుడు సాగిలపడి అధికారంలోకి రావాలనుకున్న నవాజ్ షరీఫ్ ప్రధాని కాకుండా జాగ్రత్త పడ్డారు. సైన్యానికి నమ్మిన బంటులాగా వ్యవహరించే సోదరుని కూర్చోబెట్టారు. వివిధ కారణాలతో కొత్త ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదన్న వాదనలు అటుంచితే ప్రస్తుతానికి సైన్యం తాను అనుకున్నది సాధించగలిగింది. కొత్త ప్రభుత్వానికి ఆర్థికం నుంచి అంతర్జాతీయ సంబంధాల వరకు చాలా సమస్యలు పోగుబడి ఉన్నాయి.
ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఉగ్రవాదం ముప్పు, ఇరాన్తో దెబ్బతిన్న దౌత్య సంబంధాల సమస్య ఉండనే ఉన్నాయి. భారీగా అప్పులు ఇచ్చిన IMF ను మెప్పించాలంటే ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మివేయాలి, ప్రజలను మరింతగా పీల్చి పిప్పి చేయాలి. నవాజ్ షరీఫ్ మళ్లీ అధికారంలోకి వస్తే భారతదేశంతో పాకిస్తాన్ వ్యవహార శైలిపై మార్పు వస్తుందని చాలా విశ్లేషణలు జరిగాయి. గతంలో మోదీ నవాజ్ బంధం ఉగ్రవాదులను ప్రోత్సహిస్తూ దేశాన్ని సైన్యం ప్రమాదంలో పడివేస్తుందంటూ షరీఫ్ చేసిన వ్యాఖ్యలు తెలిసినవి. 2019లో పుల్వామా దాడి, దానికి ప్రతీకారంగా భారత్ జరిపిన బాలాకోట్ దాడులతో ఉభయ దేశాల సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తిని మోదీ రద్దు చేయడంతో వాతావరణం మరింత గట్టిపడింది. కాశ్మీర్లను పాలస్తీనియన్లతో పోల్చడం సహా షాబాజ్ షరీఫ్ ప్రభుత్వం అంతర్జాతీయ వేదికల మీద భారత్కు వ్యతిరేకంగా మాట్లాడుతూనే ఉంది. ఇకపై కూడా సైన్యం మనోగతానికి భిన్నంగా వ్యవహరించగలిగే శక్తి ప్రభుత్వానికి ఉండదు కనుక ఇరు దేశాల సంబంధాల్లో చెప్పుకోదగ్గ మార్పు వచ్చే అవకాశాలైతే లేవు. గతంలో కంటే మరింత అస్థిరమైన పరిస్థితుల్లో అనేకానేక సమస్యల్లో పాకిస్తాన్ ఉన్నది కనుక దాని వైఖరి ఇంకొంత బిగుసుకుపోయే అవకాశాలే ఉంది. భారతదేశం ఎప్పట్లాగానే సరిహద్దు ఉగ్రవాదం నుంచి అంతర్జాతీయ వేదికల మీద పోరాటం వరకు దానితో వ్యవహరిస్తూ పోవాల్సిందే. మతాన్ని కేంద్రంగా చేసుకుని పరిపాలిస్తే ఒక దేశం ఏ విధంగా వెనుకబడిపోతుందో అనేది పాకిస్తాన్ను పరిశీలిస్తే ఈజీగా తెలిసిపోతుంది. మొదటి నుంచి అనుసరించిన మత ప్రేరిత విధానాల వల్ల పాకిస్తాన్ అన్ని రంగాల్లో వెనుకబడిపోయింది. ఇటీవల ఖతర్ పర్యటన నుంచి స్వదేశానికి తిరిగి వెళ్లిన పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ తాము 75 ఏళ్లగా భిక్షాటన చేస్తున్నట్లు వాపోయారు. 1947లో స్వతంత్ర దేశంగా ఆవిర్భవించినప్పుడు పాకిస్తాన్కు వ్యవసాయమే ప్రధాన ఆదాయంగా ఉండేది. పాకిస్తాన్ భౌగోళికంగా భారత్ కంటే చిన్న దేశమే అయినప్పటికీ సమృద్ధ జలవనరులు, సారవంతమైన సాగు భూములకు నెలవైనదిగా ఉండేది. అక్కడి పంజాబ్ రాష్ట్రం కారణంగా పాక్ ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉండేవి. అవిభక్త భారత్ విభజన నాటికి ఉన్న 921 ప్రధాన పరిశ్రమల్లో కేవలం 34 మాత్రమే పాక్కు దక్కాయి. అవి కూడా ప్రధానంగా బెంగాల్లోని జనపనార పరిశ్రమలు మాత్రమే. 1950లో పాకిస్తాన్ తలసరి ఆదాయం $1268. ఇది అప్పట్లో భారత్ తలసరి ఆదాయం కంటే దాదాపు 2 రెట్లు అధికం. అయితే కాశ్మీర్ను సొంతం చేసుకోవడం కోసమే అన్నట్లుగా పాక్ జాతీయ రాజకీయాలు కొనసాగాయి. ఆ లక్ష్య సాధనకై భారత్కు వ్యతిరేకంగా యుద్ధాలకు తెగబడింది. ఈ యుద్ధాలు రాజకీయాల వల్ల పౌర సైనిక పాలకులు పలు విధాల ప్రయోజనాలు పొందారు. అయితే దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లడంలో మాత్రం అక్కడి నేతలు విఫలమయ్యారు. దేశాన్ని అత్యధిక కాలం ఏలిన సైనికాధికారులు ఇస్లామిక్ భావజాలంతో కాశ్మీర్ను బూచిగా చూపి పంజాబీలు, సింధులు, బలూచీలు, పఠాన్లు, మహాజీర్లుగా విడిపోయిన దేశాన్ని ఒకటిగా నిలబెట్టారు. అయితే దానితో పాటు దేశ బడ్జెట్ కేటాయింపుల్లో సింహభాగాన్ని రక్షణ శాఖకు దక్కించుకోవడంలో సఫలీకృతులయ్యారు. అప్పట్లో సోవియట్ యూనియన్, అమెరికా మధ్య ప్రచ్ఛన్న యుద్ధంలో పొరుగున ఉన్న ఆఫ్ఘనిస్తాన్ ఒక పావుగా మారింది. పాక్ సైన్యంలో స్వతహాగా అత్యధికులుగా ఉన్న పఠాన్ల అంశం ఆఫ్ఘన్లోని పరిణామాలు సహజంగా ఇస్లామాబాద్ కు అంతర్జాతీయంగా ఒక సముచిత పాత్రను కల్పించాయి. సోవియట్ ఎర్రసేనలను దెబ్బతీయడానికి అమెరికా జిహాద్ను ప్రోత్సహించి పాకిస్తాన్ కు అన్ని రకాలుగా అండగా నిలిచింది.
జనరల్ జియా ఉల్ హక్ హయాంలో ఈ జిహాద్ ఉగ్రవాదం పరాకాష్ఠకు చేరుకుంది. అమెరికా మద్దతుతో ఇస్లామాబాద్ పాలకులు ఆడింది ఆట పాడింది పాటైంది. ఇదే సమయంలో పాక్ పాలకులు తాము అనుసరిస్తున్న మత ప్రేరిత భావజాలానికే మరింతగా నిబద్ధులయ్యారు. సోవియట్ యూనియన్ కుప్పకూలిన తరువాత జిహాద్ నుంచి అమెరికా వైదొలిగిన ఆ భావజాలం మాత్రం అదే విధంగా పాక్ రాజకీయాలు సమాజంలోనూ దృఢంగా ఉండిపోయింది. విద్య మౌలిక వస్తువులు అభివృద్ధిలోనే కాదు, అన్నింటా దేశ పురోగతి క్రమేణా కుంటుపడిపోయింది. విద్యార్థులకు నవీన శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే అంశాల కంటే మధ్యయుగం నాటి ముస్లిం రాజులు యుద్ధాలు వగేరా గురించి ఎక్కువగా బోధిస్తారు. నాణ్యమైన విద్య లేని కారణంగా అక్కడి యువత విదేశీ ఉద్యోగ విపణిలో అవకాశాలను అందుకోలేకపోతుంది. మరి కొత్త ప్రభుత్వంతో ఏమైనా మార్పులు వస్తాయా అంటే వేచి చూడాల్సిందే.